అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఒంగోలు రాజకీయాల్ని గత 10 ఏళ్లుగా శాసిస్తున్నారు ఆయన. ఎందుకంటే అధికారంలో ఉన్నా లేకపోయినా, కాంగ్రెస్లో ఉన్నా లేకపోయినా ఆయనే అనఫిషియల్ నియంత ఒంగోలుకి. మరి అలాంటి బాలినేని శ్రీనివాసరెడ్డి సొంత ఇంట్లోనే ఎందుకు పరాయివాడైపోయాడు? అట్టహాసంగా పార్టీ నాయకుడి పదవీ స్వీకార కార్యక్రమం జరిగితే ఆయన్ని కనీసం పిలిచే దిక్కు లేకుండా పోయింది. కాకితో కబురంపితే వెళ్దాం అనుకున్నా, కనీసం ఆ కాకి కూడా కరువు అయిపోయింది. ఎందుకు బాలినేని శ్రీనివాసరెడ్డికి ఇంత దయనీయమైన పరిస్థితి ఎందుకు వచ్చింది? Ongole urban development authority UDA చైర్మన్గా ఉమ్మడి ప్రకాశం జిల్లా janasena అధ్యక్షుడు షేక్ రియాజ్ నియమితులయ్యారు. పదవీ స్వీకార కార్యక్రమాన్ని కూడా మంచి అట్టహాసంగా నిర్వహించారు. పార్టీకి చెందిన కీలక నేతలు, టీడీపీ మంత్రులు, ఇతర ముఖ్య నేతలంతా అటెండ్ అయ్యారు. అయితే ఏంటంట, అదంతా రొటీనే కదా, ఇప్పుడు కొత్తగా చెప్పొచ్చేది ఏంటంటారా? జస్ట్ వైట్, అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. ఉడా చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అంతా హాజరయ్యారు. కానీ అదే జనసేనలో ఉన్న కీలక నాయకుడు, ఒంగోలుని ఇప్పటిదాకా శాసించిన నేత మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి కనీసం కాకితో కూడా కబురు పెట్టలేదన్న వ్యవహారం పొలిటికల్గా ఇప్పుడు కలకలం రేపుతోంది. అంతేకాక రియాజ్కు శుభాకాంక్షలు చెబుతూ పెట్టిన ఫ్లెక్సీల్లో కూడా ఎక్కడా బాలినేని ఫోటో కనీసం చిన్నది కూడా వేయకపోవడం చర్చనీయాంశమైంది. దీని మీద బాలినేని వర్గం తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతుంది. వైఎస్ కుటుంబం బంధువైన బాలినేని 2019 జగన్ తొలి క్యాబినెట్లో మంత్రిగా పనిచేశారు. 2.5 ఏళ్ల తర్వాత పునర్వ్యవస్థీకరణలో బాలినేని తప్పించారు జగన్. సో గత ఎన్నికల్లో ఒంగోలు నుంచి మరోసారి పోటీ చేసి ఓడిపోయారు ఆయన. అటు నియోజకవర్గంలో పుష్కర కాలంగా బాలినేని టీడీపీని దామచర్ల జనార్దన్ మధ్య రాజకీయ వైరం కొనసాగుతుంది. 4 సార్లు ఇద్దరు ముఖాముఖి తలపడగా చెరో 2 సార్లు గెలిచారు. అయితే 2024 ఎన్నికల తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో వైసీపీని వదిలి జనసేనలో చేరారు బాలినేని శ్రీనివాసరెడ్డి. ఒకే కూటమిలో ఉన్న బాలినేని దామచర్ల మధ్య వైరం ఏమాత్రం తగ్గలేదు, ఇంకా అంతకంతకి పెరుగుతూనే ఉంది. మాజీ మంత్రి జనసేనలో చేరే సందర్భంలో కూడా తీవ్రంగా వ్యతిరేకించారు సిట్టింగ్ ఎమ్మెల్యే దామచర్ల. సో ఆ టైంలో ఫ్లెక్సీల చించివేతలు కూడా జరిగాయి. కూటమి అన్నాక కొన్ని సర్దుబాట్లు తప్పనిసరని స్వయంగా pawan kalyan ఇదే జిల్లాలో చెప్పాక కూడా మాజీ మంత్రి అనుచరులు పెట్టిన హరిహర వీరమల్లు సినిమా ఫ్లెక్సీలను తొలగించడం హాట్ టాపిక్ అయింది అప్పట్లో. ఈ పరిణామ క్రమంలో తాజాగా ఉడా చైర్మన్ పదవీ ప్రమాణ కార్యక్రమం మరి ఆ గ్యాప్ను మరింత పెంచుతుందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. సో అధికారిక కార్యక్రమం, పైగా సొంత పార్టీ నాయకుడు చార్జ్ తీసుకున్న సందర్భం అయినా సరే మాజీ మంత్రికి ఆహ్వానం పంపకపోవడం గురించి గట్టిగానే మాట్లాడుకుంటున్నారు ఒంగోలు పొలిటికల్ సర్కిల్స్లో. ఇన్నాళ్ళు టీడీపీ వర్సెస్ janasena అన్నట్టుగా ఉన్న వార్ ఇప్పుడు janasena వర్సెస్ జనసేనగా మారిపోయింది.
ఒకటి ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యేతో కలిసి ఉండే janasena గ్రూప్ కాగా, రెండోది బాలినేని శ్రీనివాసరెడ్డి గ్రూప్గా విడిపోయినట్టు కనిపిస్తుందని అంటున్నారు పరిశీలకులు. సో టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల కృషి వల్లే తనకు ఉడా చైర్మన్ పదవి వచ్చిందని భావిస్తున్న janasena జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ ఆహ్వానాలను కూడా అందుకే ఆయన పంపారట, చెప్పినట్టు పంపారట. సో అందుకే సొంత పార్టీ నేత అయిన బాలినేనికి కనీస పిలుపులు లేకపోగా ఫ్లెక్సీలో ఎక్కడ ఆయన ఫోటో సైతం కనిపించలేదు. అలాగే బాలినేనితో కలివిడిగా ఉంటున్న janasena ఏకైక కార్పొరేటర్ మలగ రమేష్, ఆ పార్టీ మహిళా నేత రాయపాటి అరుణకు కూడా ఆహ్వానాలు కనీసం వెళ్ళలేదట. సో ఒంగోలులో భారీ కార్యక్రమాన్ని నిర్వహించిన జనసేనలో ఓ వర్గం అంటూ తమను పక్కన పెట్టడంపై వాళ్ళు కూడా గట్టిగానే ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో మరోవైపు అదే సభలో మాట్లాడిన టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ బాలినేనిని మరోసారి టార్గెట్ చేసి మాట్లాడటం కూడా ఇప్పుడు వివాదాస్పదం అవుతుంది. ఎన్నికల తర్వాత జనసేనలోకి వచ్చిన వారికి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదన్నట్టుగా మాట్లాడారు. సో దామచర్ల ఇలా మాట్లాడటం కూడా ఒక రకంగా వైరం మరింత పెంచుతుందని చెప్పుకోవచ్చు. సో వేరే పార్టీ నుంచి వచ్చిన వ్యక్తులు కుల రాజకీయాలను ప్రోత్సహిస్తున్నారని మాట్లాడటంపై కూడా చర్చించుకుంటున్నారట ఒంగోలులో. సో ఈ క్రమంలో ఒంగోలు పరిణామాలను pawan kalyan దృష్టికి తీసుకువెళ్లాలని భావిస్తున్నారు janasena నేతలు. ఇది మరి పార్టీలో కూడా వర్గపోరుకు దారితీస్తుందని, తీవ్రంగా డ్యామేజ్ జరుగుతుందని భావిస్తుంది ఒంగోలులో జనసేనలో ఒక వర్గం. అటు బాలినేని కూడా సెప్టెంబర్ మొదటి వారంలో పవన్ కళ్యాణ్తో పాటు సీఎం చంద్రబాబును కూడా కలిసే అవకాశం ఉందంటున్నారు. మొత్తంగా దీన్ని చూస్తుంటే ఒంగోలు కూటమిలో రచ్చ రంబోలా అయ్యేట్టే ఉంది. మరి దామచర్లకి ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డికి సయ్యద్దు కుదురుతుందా? మరి కూటమి పెద్దలు ఏం చేస్తారు? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.